Hey guys, welcome to ajEverything. ఈరోజు మనం రెగ్యులర్గా చేసుకునే చారు కాకుండా బెండకాయ వేసుకొని చారునైతే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దాంతోపాటుగా బీన్స్ ఫ్రైని కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. బీన్స్ ఫ్రై అంటే సన్నంగా ఉండే బీన్స్ అయితే కావు, కొంచెం లావుగా ఉంటుంది. మా సైడ్ ఎక్కువగా దొరుకుతూ ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఈ బీన్స్ అయితే. చేసుకునే విధానంగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చారులో చాలా రకాల చారులు చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను బెండకాయతోనే చారునైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే ఈ బెండకాయ చారు కోసం ఒక గిన్నె తీసేసుకున్నాను. నేను ఇక్కడ కుక్కర్నే తీసేసుకుంటున్నాను, అందులోనే చేసేసుకుంటాను అనమాట చారు అనేది. దాంట్లో మనం చారు కోసం ఎంత వాటర్ కావాలో అంత వాటర్ని వేసుకొని తగినంత చింతపండును కూడా వేసేసుకొని రాళ్ల ఉప్పును వేసుకోండి. చారుకైతే రాళ్ల ఉప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ని వెలిగించి పెట్టేసేయండి. ఈ విధంగా మూత అనేది పెట్టండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చారు కోసం అని చెప్పేసి బెండకాయలని కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా మూడు ముక్కలుగానే చేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కాకుండా అలాగని పెద్ద పెద్ద ముక్కలు కాకుండా ఈ విధంగా మూడు ముక్కలు ఒక బెండకాయనైతే చేసేసుకోండి. చక్కగా చూసుకొని కట్ చేయండి, లోపల పురుగులు ఏమైనా ఉంటుందేమో కదా అని చెప్పేసి చూసేసుకొని చక్కగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకొని ఇందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకుందామని చెప్పి కరివేపాకును కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మరుగుతున్న చారులోనే మనం బెండకాయలని వేసేసుకోవాలి. కరివేపాకును కూడా వేసేసుకోండి, ముందుగానే వేసేసుకొని పెట్టేసుకున్నా పర్లేదు. నేనైతే ఈ విధంగా పెట్టేసుకొని మూత అనేది పెట్టేశాను అనమాట. మనం కట్ చేసుకునేలోగా కాస్త వేడవుతుందని చెప్పేసి ముందుగానే పెట్టేసి తర్వాత అయితే బెండకాయలని కట్ చేసేసుకున్నాను. టైం కూడా సేవ్ అవుతుంది కదా. ఇప్పుడు బీన్స్ని చూపిస్తున్నాను చూడండి. బీన్స్ అయితే ఈ విధంగా లావుగా ఉంటుంది. ముదిరిపోయిందేమో అనుకోవచ్చు, కానీ మా సైడు చాలా లేతగానే ఉంటుందన్నమాట. చాలా లావుగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఆ బీన్స్ అయితే. ఇప్పుడు స్టవ్ని వెలిగించేసుకొని కడాయి పెట్టుకోండి. కడాయిలోనే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చక్కగా ఫ్రై అవ్వాలి. ఇటు సైడ్ అయితే బెండకాయ చారుని పెట్టేశాను, అటు సైడ్ అయితే ఫ్రైని అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట.
ఇప్పుడు ఇందులోన మనం ముందుగా కట్ చేసి పెట్టేసుకున్న బీన్స్ ముక్కలను కూడా వేసేసుకోండి. నేనైతే ముందు రోజు నైటే కట్ చేసేసానండి, పెట్టేసి ఉంచేసానమాట. ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను. మార్నింగ్కి తొందరగా అయితే కుకింగ్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చని, ఇది కట్ చేసుకున్నప్పుడే చాలా టైం పడుతుందని చెప్పేసి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, స్పైసీకి తగ్గట్టుగా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి తగ్గ సాల్ట్ని వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోండి. నేనైతే ఇక్కడ గరం మసాలా అనేది బయట కొనేదైతే వేసుకోవట్లేదు, నేను ఇంట్లో ప్రిపేర్ చేసేసుకుందే వేసుకుంటున్నాను. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసేసుకున్న తర్వాత దీనిపైన లిడ్ని పెట్టేసి కాసేపు సిమ్లో పెట్టేసి వదిలేసేయండి. ఈ విధంగా ఒక్కసారి మూతని తీసి ఒకసారి కలపండి. ఒక్కసారి మూత పెట్టుకుంటే సరిపోతుందండి, పదే పదే మూతనైతే పెట్టుకోవద్దు ఫ్రైకి అయితే. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే కసూరి మేతిని కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసేసానండి. ఇది ఫ్రై కదా, చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే బీన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మూత పెట్టేసుకున్న తర్వాత పదే పదే మూత అయితే పెట్టేసుకోవద్దు, రోస్ట్గా అయితే రాదు, ఫ్రై అయితే బాగోదనమాట, ముద్దగా అయిపోతుంది కర్రీలాగా అని చెప్పేసి తెలుసుకోండి ముందుగా. తర్వాత ఫ్రై అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని వెలిగించి తర్వాత మనం చారు కోసం అయితే పోపునైతే ప్రిపేర్ చేసేసుకుందామండి. నేను ఇక్కడ కుక్కర్లోనే చేసేసుకుంటున్నాను. కుక్కర్లోనే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ ముక్కలు, మెంతులు, కొంచెం ఇంగువ. ఇప్పుడు ఇందులోన సోంపు ఉంటే సోంపును కూడా వేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట చారుకైతే. నా దగ్గర ఇప్పుడు లేదు కనుక వేసేసుకోవట్లేదు. ఈ విధంగా పోపు అయితే కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి, మంచి సువాసన అయితే రావాలి. అలాంటి టైంలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బెండకాయ చారుని అయితే ఇందులో వేసేసుకోవడమే. చారులోని చింతపండు అంతా నేనైతే తీసేసాను, చూపెట్టాను కదా ముందుగా పక్కన తీసి పెట్టేశాను. అందులో అయితే చాలామంది వదిలేస్తూ ఉంటారు. ఆ విధంగా అయితే ఉంచుకుంటే ఇంకా ఎక్కువ పుల్లగా అయితే అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేను ముందుగానే తీసేస్తానమాట. ఈ విధంగా చారుని అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ చారు, చారుతో పాటు అయితే బీన్స్ ఫ్రైని కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. చారు అయితే ఈ విధంగా పల్చగా ఉంటేనే మాకైతే ఇష్టం అనమాట. చాలామంది చాలా థిక్గా కూడా చేస్తూ ఉంటారనమాట. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చింతపండుని చాలామంది ఎక్కువగా పిసికి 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 అని చెప్పేసి చేస్తూ ఉంటారు. నేనైతే అలా చేసుకోను, ఈ విధంగానే పలుచగా ఉండేటట్టుగానే ట్రై చేస్తామన్నమాట. ఈరోజైతే మా లంచ్కి బెండకాయ చారు, చారుతో పాటు బీన్స్ ఫ్రై కూడా ప్రిపేర్ చేసేసుకున్నాము. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.